Welcome to Sairam Sampatirao Education. My name is Manikanta. Daily MCQ series ప్రేరణలో భాగంగా మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి ఆల్రెడీ రెండు వీడియోస్ని డిస్కస్ చేసుకున్నాం. సో అందులో మెయిన్గా చారిత్రక నేపథ్యం గురించి ఒకటి 1773 నుంచి 1853 చట్టం, అదేవిధంగా 1858 నుంచి 1919 చట్టం వరకు రెండు వీడియోస్ చేసుకున్నాం. సో ఈరోజు మెయిన్గా 1919, అదేవిధంగా 1935, అదేవిధంగా 1947 చట్టాల్లో ముఖ్య అంశాలు, అదేవిధంగా దానికి రిలేటెడ్గా ఉన్న చారిత్రక నేపథ్యం గురించి డిస్కస్ చేసుకుందాం. రైట్. సో మెయిన్గా వీడియోలోకి వెళ్లే ముందు ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ వాల్యుబుల్ కామెంట్స్ని మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మీకు మా కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్. ఇకపోతే మెయిన్గా వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సో భారత రాజ్యాంగం రచనకు నెహ్రూ నివేదిక ఏ సంవత్సరంలో ఆమోదించబడడం జరిగింది అనేసి అడిగారు. సో జస్ట్ 10 సెకండ్స్ టైం తీసుకుని దీని ఆన్సర్ చేయండి. సో ఇటువంటివి చాలా ఈజీగా ఉంటాయి ఆన్సర్స్, బట్ కన్ఫ్యూజింగ్ అవ్వకుండా చూసుకోండి. సో ఆన్సర్ ఏంటి? 1928. సో ఈ విధంగా క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు ఈ సపరేట్ ఈ యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో దీనికి అనుగుణంగా చారిత్రక నేపథ్యం గురించి కూడా చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1858 చట్టం కావచ్చు, ఆ తర్వాత వచ్చిన 1861, 1893వ చట్టం, 1909 చట్టం, అదేవిధంగా 1919 చట్టం, 1935 చట్టం, అదేవిధంగా 1947. సో ఇక్కడ మేజర్గా కొన్ని ఈవెంట్స్ జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యాక్ట్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అని ఎందుకన్నారంటే సిపాయిల తిరుగుబాటు అనేది జరిగింది. సో అందుకనే యాక్ట్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అన్నారు. అదేవిధంగా భారతీయుల ప్రమేయం కూడా లెజిస్లేటివ్లో పెరగడం జరిగింది. అదేవిధంగా 1893లో ఈ సప్లిమెంటరీ క్వశ్చన్స్ అవ్వచ్చు, బడ్జెట్స్ మీద రిజల్యూషన్స్ తీసుకురావడం, ఇటువంటివన్నీ ఎందుకు జరిగాయంటే అక్కడ భారత జాతీయ కాంగ్రెస్ అనేది 1885లో ఏర్పడడం జరిగింది అనేసి చదువుకుంటాం. అదేవిధంగా 1893 నుంచి 1909లో చూసుకుంటే అక్కడ స్వదేశీ ఉద్యమం ప్రారంభం అవడమే కాకుండా బెంగాల్ విభజన జరిగింది. At the same time All India Muslim League అనేది కూడా ఏర్పడటం వల్ల 1909 చట్టంలో ముస్లింలకి సపరేట్ ఎలక్టరేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్కటి నేపథ్యం మనం తెలుసుకోవాల్సి వస్తుంది. ఇకపోతే 1919 అదేవిధంగా 1935 మధ్యలో నెహ్రూ రిపోర్ట్ అనేది రిలీజ్ చేశారు. ఎందుకు నెహ్రూ రిపోర్ట్ వచ్చిందంటే అప్పుడు ఉన్న లార్డ్ బిర్కెన్హెడ్ ఎవరైతే ఉన్నారో ఇండియన్స్కి ఛాలెంజ్ చేశారు, మీరు రాజ్యాంగాన్ని తయారు చేసుకునే సత్తా ఉంటే ముందు చేసి తీసుకురండి అంటే దానికి అనుగుణంగా ఈ మోతీలాల్ నెహ్రూ గారు ఈ రిపోర్ట్ని తయారు చేయడం జరిగింది. సో దీన్నే నెహ్రూ రిపోర్ట్ అంటారు. ఇది ఎప్పుడు తయారు చేశారంటే 1928లో అనేసి మనం చదువుకుంటాం. రైట్. సో దీనికి సంబంధించిన వివరణ చూడండి. భారత జాతీయ కాంగ్రెస్ 1928 మే 19న బొంబాయిలో అఖిలపక్ష సమావేశం నిర్వహించి 1929 ఆగస్టు 10న నెహ్రూ నివేదికను ఆమోదించింది. మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఈ నివేదిక రూపొందించబడింది. దీనిలో భారతదేశానికి డొమినియన్ హోదా ఇవ్వాలని ప్రతిపాదించారు. ఈ నివేదికలో ప్రాథమిక హక్కులను మొదటిసారిగా సూచించారు. ఇది భారత రాజ్యాంగ రచనకు ప్రాముఖ్యత కల్పించడం జరిగింది. సో ఇక్కడ మేజర్గా డొమినియన్ స్టేటస్, స్వయం ప్రతిపత్తిని స్వయం ప్రతిపత్తి హోదా ఇవ్వాలనేసి ఈ నెహ్రూ రిపోర్ట్లో భాగంగా చెప్పారు. అయితే దీన్ని అప్పటి యూత్ ఎవరైతే సుభాష్ చంద్రబోస్ నెహ్రూ గారు వ్యతిరేకించడం వల్ల తర్వాత 1928 లాహోర్ సెషన్ జరగడం, ఆ తర్వాత పూర్ణ స్వరాజ్ రెజల్యూషన్ జరగడం, సో ఇవన్నీ కూడా ఒక ఈవెంట్స్ పరంగా వెళ్ళాయి. సో ఈ విధంగా నెహ్రూ రిపోర్ట్ని చదువుతూనే మన హిస్టరీ పర్స్పెక్టివ్గా తర్వాత వచ్చిన లాహోర్ సెషన్ అవ్వచ్చు, ఆ తర్వాత పూర్ణ స్వరాజ్ అవ్వచ్చు, ఇటువంటి అంశాలను కూడా మనం హిస్టారికల్ పర్స్పెక్టివ్లో చదువుకోవాల్సి ఉంటుంది, రైట్? ఇకపోతే రెండో క్వశ్చన్. సో 10 సెకండ్స్ టైం తీసుకుని దీని ఆన్సర్ చేయండి. 1935 భారత ప్రభుత్వ చట్టంలో ఉన్న ప్రధాన అంశాల్లో ఒకటి ఏమిటి అని అడిగారు. 1935 భారత ప్రభుత్వ చట్టంలో ఉన్న ప్రధాన అంశాల్లో ఒకటి ఏమిటి? సో ఆప్షన్ 1 డొమినియన్ స్టేటస్ అంటే స్వయం ప్రతిపత్తి హోదా, అదేవిధంగా బర్మాను భారతదేశం నుంచి వేరు చేయడం, అదేవిధంగా సైనిక బలగాలు ఏర్పాటు, భారత రాజ్యాంగ రచన. సో ఇందులో డొమినియన్ స్టేటస్ అనేది మనకి 1940s ఆ టైంలోనే ఇస్తామని చెప్పారు, కానీ ముందు ఎటువంటి డొమినియన్ స్టేటస్ ఇస్తామని చెప్పలే. అయితే 1928 నెహ్రూ రిపోర్ట్లో భాగంగా మాకు స్వయం ప్రతిపత్తి హోదా ఇవ్వాలని అన్నారు, కానీ 1935లో ఎటువంటి డొమినియన్ స్టేటస్ ఇస్తామని బ్రిటిష్ ప్రభుత్వం మనకు చెప్పలేదు. అదేవిధంగా సైనిక బలగాల ఏర్పాటు అనే అంశం గురించి ఎటువంటి నిబంధన కూడా 1935 చట్టంలో లేదు. ఇది మాత్రమే కాకుండా భారత రాజ్యాంగ రచన అనేది మనకి 1940 ఆగస్ట్ ఆఫర్, అదేవిధంగా 1942, ఆ తర్వాత 1946లో వచ్చినటువంటి క్యాబినెట్ మిషన్ ప్లాన్ వాటి వల్ల భారత రాజ్యాంగ రచన అనే అంశం ఈ చర్చల్లో ఉంది, కానీ 1935 చట్టంలో ఇటువంటి నిబంధన ఏదీ లేదు. సో ఈ విధంగా చూసుకుంటే మనం దీని ఆన్సర్ ఏం చెప్తాం? బర్మాను భారతదేశం నుంచి వేరు చేయడం అనే నిబంధన 1935 భారత ప్రభుత్వ చట్టంలో ఉంది. సో దీనికి అనుగుణంగా బర్మా 1937లో భారత్ నుంచి విడిపోవడం జరిగింది. సో ప్రస్తుతం బర్మా పేరే మయన్మార్గా పిలుచుకుంటున్నాం, రైట్? దీనికి సంబంధించిన వివరణ: 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా బర్మాను భారతదేశం నుంచి వేరు చేశారు. ఈ చట్టంలో ఒరిస్సా, సింధు అనే రెండు కొత్త ప్రావిన్సులను ఏర్పాటు చేశారు. ఇది భారత రాజ్యాంగ చరిత్రలో ముఖ్యమైన ఘట్టంగా భావించబడింది. కానీ భారతీయులపై బలవంతంగా రుద్దిన చట్టంగా చాలామంది భావించడం జరిగింది. సో ఎందుకు బలవంతంగా రుద్దారు, అదేవిధంగా 1935లో ఉన్నటువంటి అంశాలేంటి, ఇటువంటివన్నీ కూడా మనం ఇంకా డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం రాబోయే ఎంసీక్యూస్ ఏవైనా ఉంటాయి వాటిని, రైట్? సో భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారం కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజన ఏ విధంగా ఉంది అనేది చూడండి. సో 10 సెకండ్స్ టైం తీసుకుని ఆన్సర్ చేయండి. రైట్, ఇది అందరికీ తెలుసు. 1935 చట్టం ప్రకారం ఆల్ ఇండియా ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఫెడరల్ లిస్ట్ అవ్వచ్చు, అదేవిధంగా ప్రావిన్షియల్ లిస్ట్ అవ్వచ్చు, అదేవిధంగా కాన్కరెంట్ లిస్ట్, ఉమ్మడి జాబితా అనే అంశాలను తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా ఎన్ని జాబితాలను తీసుకొచ్చారంటే 3 జాబితాలను తీసుకొచ్చారు కాబట్టి ఆన్సర్ 3 జాబితాలు. సో ఇదే కాకుండా 1935 చట్టంలో ఇంకా ఏ ఏ అంశాలు తీసుకొచ్చారంటే, ఒకటి ఆల్ ఇండియా ఫెడరేషన్, రెండు రెసిడ్యూరీ పవర్స్, విచక్షణా అధికారాలు ఏవైతే ఉన్నాయో విచక్షణ అధికారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైస్రాయ్కి అందివ్వడం జరిగింది. రైట్. ఇది మాత్రమే కాకుండా ఈ యాక్ట్ ఏదైతే ఉందో ప్రావిన్సెస్లో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. ఇది మాత్రమే కాకుండా ఈవెన్ ప్రావిన్సెస్లో కూడా అప్పటి వరకు కేవలం సెంట్రల్లోనే ద్వంద్వ సభలు అనేవి ఉండేవి. 1935 చట్టం ప్రకారం, చట్టం ద్వారా ప్రావిన్సెస్లో కూడా బైకామరలిజం అనే వ్యవస్థ రావడం జరిగింది. బైకామరలిజం అంటే ద్వంద్వ సభలు. ప్రస్తుతం లోక్సభ, రాజ్యసభ, అదేవిధంగా రాష్ట్రాల్లో శాసన మండలి, విధానసభ ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధమైనటువంటి వ్యవస్థలని ప్రావిన్సెస్లో కూడా తీసుకొచ్చారు. మొత్తం 11 ప్రావిన్సెస్ ఉంటే అందులో 6 ప్రావిన్సెస్లో ఈ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అయితే ఈ 6 ప్రావిన్సెస్ ఏంటంటే 1 బెంగాల్, 2 బాంబే, 3 మద్రాస్, 4 బీహార్, 5 అస్సాం, 6 యునైటెడ్ ప్రావిన్స్. సో ఈ 6 ప్రావిన్సెస్లో కూడా మనకి బైకామరలిజం అనే వ్యవస్థని తీసుకొచ్చారు. ఇది మాత్రమే కాకుండా ప్రత్యేక ఎన్నిక గణాలు ఏదైతే ఉన్నాయో, సో సపరేట్ ఎలక్టరేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఎవరెవరికి ఇంక్రీజ్ చేశారంటే ఒకటి ఎస్సీలకి, అదేవిధంగా మహిళలకి, అదేవిధంగా శ్రామికులకి. సో ఈ ముగ్గురితోనే కాకుండా మరాఠాలకు కూడా ఈ సపరేట్ ఎలక్టరేట్స్ అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. రైట్. ఇదే విధంగా ఎక్స్టెండెడ్ ఫ్రాంచైజీని కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఓటు హక్కును కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఈ 1935 చట్టం ప్రకారం అప్పటి భారతదేశంలో 10% మందికి ఓటు హక్కు అనేది ఉండడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా 1935 చట్టం ప్రకారం ఆర్బీఐని స్థాపించడం జరిగింది. సో మెయిన్గా కరెన్సీ కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా క్రెడిట్ని కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో ఆర్బీఐని 1935 చట్టం ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అదేవిధంగా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అదేవిధంగా జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా 1935 చట్టం ప్రకారం ఏర్పాటు చేశారు. ఇది మాత్రమే కాకుండా ఫెడరల్ కోర్టును కూడా 1935 చట్టం ప్రకారం ఏర్పాటు చేశారు. సో ఈ చట్టం ప్రకారం ఫెడరల్ కోర్టు అనేది భారతదేశంలో 1937లో ఏర్పడడం జరిగింది. సో ఈ విధంగా 1935లో అంశాల గురించి మనం డీటెయిల్గా తెలుసుకుంటాం. ఇది కేవలం గ్రూప్ 2 ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లోనే కాకుండా గ్రూప్ 1 మెయిన్స్కి కూడా అడిగే స్కోప్ ఉంది. 1935 చట్టంలో ఉన్నటువంటి ముఖ్య లక్షణాల గురించి తెలియజేయండి అనేసి అడగచ్చు. సో ఆ విధంగా ఇచ్చినప్పుడు ఏమని చెప్తాం, ఆల్ ఇండియా ఫెడరేషన్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఆల్ ఇండియా ఫెడరేషన్ తీసుకొచ్చినప్పటికీ కూడా దాని అమలు అనేది జరగలేదు. సో ఇందులో మేజర్గా 3 జాబితాల గురించి చెప్పారు. ఒకటి ఫెడరల్, ప్రావిన్షియల్, కాన్కరెంట్ లిస్టులకు సంబంధించి, అదేవిధంగా రెసిడ్యూరీ పవర్స్, విచక్షణ అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వైస్రాయికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రావిన్సెస్లో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రావిన్సెస్లో బైకామరలిజం వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. దాదాపు 11 ప్రావిన్సెస్ అయితే అందులో 6 ప్రావిన్సెస్కి ఈ ద్వంద్వ సభలను ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా ప్రత్యేక ఎన్నిక గళాలు, సపరేట్ ఎలక్టోరేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎవరెవరికి ఇంక్రీజ్ చేశారంటే ఒకటి ఎస్సీలకి, మహిళలకి, మరాఠాలకి, అదేవిధంగా శ్రామికులకు, ఈ 4 వర్గాలకి కూడా ఈ సపరేట్ ఎలక్టోరేట్స్ని విస్తరించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా Federal Public Service Commission, State Public Service Commission, అదేవిధంగా జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా కరెన్సీ కంట్రోల్, క్రెడిట్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో 1935లో ఆర్బీఐని కూడా స్థాపించడం జరిగింది. రైట్. అదేవిధంగా 1937లో ఫెడరల్ కోర్టును కూడా స్థాపించారు 1935 చట్టం ద్వారా. సో ఈ విధంగా 1935లో అంశాలన్నీ కూడా మీకు అర్థమయ్యేవి అనుకుంటున్నా. సో ఫర్దర్గా వచ్చే ఎంసీక్యూస్లో మనకు 1935 చట్టానికి సంబంధించి ఏ క్వశ్చన్స్ అడిగినా మీరు చేస్తారని నమ్ముతున్నా. రైట్. ఈ విధంగా 1935 చట్టంలో 3 జాబితాలను ఏర్పాటు చేశారు: కేంద్ర, రాష్ట్ర, ఉమ్మడి జాబితా. సో కేంద్ర జాబితాలో 59 అంశాలు, రాష్ట్ర జాబితాలో 54 అంశాలు, అదేవిధంగా ఉమ్మడి జాబితాలో 36 అంశాలు. సో ఈ విధంగా జాబితాలను తయారు చేశారు. అయితే మీరు కామెంట్స్లో ప్రస్తుతం ఉన్న కేంద్ర జాబితా, అదేవిధంగా రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయి అనేవి తెలియజేయండి. రైట్, ఇది చాలా ఇంపార్టెంట్. సో ప్రస్తుతం కేంద్ర, రాష్ట్ర, ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి అంశాలు ఎన్ని ఉన్నాయి అనే లిస్ట్ని, సంఖ్యని మనం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రైట్. ఇకపోతే ఫోర్త్ క్వశ్చన్, 1932లో మెక్డొనాల్డ్ చేసిన కమ్యూనల్ అవార్డులో ప్రత్యేక నియోజక వర్గాలు ఎవరికి ఇవ్వబడ్డాయి? సో 1932 అన్నారు కాబట్టి మళ్ళీ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్గా వెళ్ళి దీన్ని ఆన్సర్ చేయండి. So just 2 minutes, sorry 10 seconds time తీసుకోండి. సో 1932 అన్నారు. సో దీనికంటే ముందు ఏం జరిగింది? దీనికంటే ముందు ఉప్పు సత్యాగ్రహం అనేది జరిగింది. సో ఉప్పు సత్యాగ్రహం కాకుండా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ కూడా జరిగాయి. సో ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్తోనే ఒకటో దానికి ఐఎన్సి అనేది వెళ్ళకపోయినా రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి మాత్రం ఐఎన్సి అనేది లార్డ్ ఇర్విన్ ప్యాక్ట్ వల్ల, ఇర్విన్ గాంధీ ప్యాక్ట్ వల్ల ఉప్పు సత్యాగ్రహాన్ని నిలుపుదల చేసి గాంధీజీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళడం జరిగింది. అయితే ఈ సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేజర్గా అంబేద్కర్ గారు ఎస్సీలు, దళితులకు కూడా సపరేట్ ఎలక్టరేట్స్ కావాలి అనేసి గట్టిగా వాదించారు. సో దీన్ని బేస్ చేసుకొని మెక్డొనాల్డ్ దళితులకి, ఎస్సీలకు కూడా కమ్యూనల్ ఎలక్టోరేట్స్ అనేవి ఇస్తాము అని చెప్పారు. సో దీనివల్ల ఏమైంది, గాంధీజీ గారు సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నుంచి వెంటనే బయటకు వచ్చి ఇండియాకు వచ్చేసారు. సో ఆ తర్వాత ఇండియాకు వచ్చి ఎక్కడైతే ఉద్యమం చేస్తాననేసి చెప్పడంతో అక్కడ ఎర్రవాడ జైల్లో ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది.
రైట్, ఈ విధంగా ఈ హిస్టారికల్ ఈవెంట్స్ని మనం చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చూస్తే 1932లో రామ్సే మెక్డొనాల్డ్ చేసిన కమ్యూనల్ అవార్డులో ప్రత్యేక నియోజకవర్గాలు ఎవరికి ఇవ్వబడ్డాయి అంటే షెడ్యూల్డ్ కులాలకి ఇవ్వబడ్డాయి. ముస్లింలు, సిక్కులు, షెడ్యూల్డ్ కులాలు. సో ఆల్రెడీ ముస్లిమ్స్, సిక్స్లకి ఆల్రెడీ ఇచ్చేశారు. సో ముస్లింలకి ఎప్పుడు ఇచ్చారు ప్రత్యేక ఎన్నిక గణాలంటే 1919వ చట్టం ద్వారా, మార్లే మింటో రిఫార్మ్స్ ద్వారా. సిక్కులకి ఎప్పుడు ఇచ్చారంటే 1919వ చట్టం అంటే మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల ద్వారా ఇవ్వడం జరిగింది. సో షెడ్యూల్ కులాలకి కమ్యూనల్ ఎలక్టరేట్స్ 1932 ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత పూనా ప్యాక్ట్ వల్ల దీన్ని నిలుపుదల చేసినప్పటికీ కూడా 1935 చట్టంలో మళ్ళీ సపరేట్ ఎలక్టరేట్స్ ఇవ్వడం జరిగింది. రైట్, సో దీనికి సంబంధించిన వివరణ చూస్తే 1932 ఆగస్టులో బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు ప్రకారం ముస్లిం, సిక్కులు, క్రిస్టియన్లు మరియు షెడ్యూల్ కులాలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వబడ్డాయి. ఈ ప్రతిపాదనను డాక్టర్ అంబేద్కర్ సమర్థించిన గాంధీజీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. సో తీవ్రంగా వ్యతిరేకించి ఇండియాకు వచ్చి, సో ఖచ్చితంగా ఇండియాకు వచ్చిన వెంటనే ఒక ఉద్యమాన్ని తీసుకురావాలనేసి గట్టిగా వాదించారు. అయితే అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత జరిగే కాన్సిక్వెన్స్ భరించలేక గాంధీజీని అరెస్ట్ చేశారు. గాంధీజీని అరెస్ట్ చేసి ఎర్రవాడ జైలుకి పంపించేస్తారు. సో ఈ ఎర్రవాడ జైల్లో గాంధీజీ గారు ఎప్పుడైతే ఈ కమ్యూనల్ ఎలక్టరేట్స్ వచ్చాయో ఇది ఖచ్చితంగా హిందూ సమాజాన్ని డివైడ్ చేస్తుందని గట్టిగా భావించారు. సో దీనికి అనుగుణంగా ఆయన హంగర్ స్ట్రైక్ అనేది స్టార్ట్ చేశారు, ఫాస్ట్ అండ్ టు డెత్. So ఈ విధంగా హంగర్ స్ట్రైక్ చేయడం వల్ల మదన్ మోహన్ మాలవీయ గారు అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళారు. సో ఈ విధంగా సిచ్యువేషన్ ఉంది, సో మీరు ప్లీజ్ గాంధీజీ గారితో వచ్చి మాట్లాడండి అంటే అప్పుడు గాంధీజీ గారు అదేవిధంగా అంబేద్కర్ గారు మధ్య సయోధ్య కుదిరింది. సో దాన్నే మనం పూనా ప్యాక్ట్గా చెప్పుకుంటాం. సో ఈ పూనా ప్యాక్ట్ ఏర్పడటంతో ఈ కమ్యూనల్ ఎలక్టరేట్స్, కమ్యూనల్ అవార్డు ఏదైతే ఉందో దాని స్థానంలో జాయింట్ ఎలక్టరేట్స్ అనేది రావడం జరిగింది. సో తర్వాత 1935 చట్టం వచ్చింది. సో 1935 చట్టంలో కూడా మళ్ళీ ఈ సపరేట్ ఎలక్టరేట్స్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం గవర్నర్ జనరల్కు అధికారం ఏ అంశంపై ప్రధానంగా ఉండేది? సో 10 సెకండ్స్ టైం తీసుకుని దీనికి ఆన్సర్ చేయండి. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం గవర్నర్ జనరల్కు అధికారం ఏ అంశంపై ప్రధానంగా ఉండేది? సో రిజర్వ్డా, ట్రాన్స్ఫర్డా, ద్విసభా విధానమా, లేకపోతే మంత్రిమండలి నియామకమా? సో ఆన్సర్ రిజర్వ్డ్ లిస్టుల మీద ప్రధానంగా ఉండేది. సో ఆల్రెడీ మనకు తెలుసు రెండు లిస్టులు అనేవి ఉండేవి, ఒకటి రిజర్వ్డ్ లిస్టు, అదేవిధంగా ట్రాన్స్ఫర్ లిస్టు. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వంలో డైయార్కీని 1935 చట్టంలోనే తీసుకొచ్చారు. అయితే ప్రావిన్సెస్లో ఈ డైయార్కీ విధానాన్ని 1919 చట్టం ప్రకారం తీసుకొచ్చినప్పటికీ కూడా 1935లో ఈ డైయార్కీ విధానాన్ని రద్దు చేయడం జరిగింది. అయితే 1935 చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వంలో ఈ వ్యవస్థను తీసుకొచ్చారు, రిజర్వ్డ్ లిస్ట్ అనేసి, అదేవిధంగా ట్రాన్స్ఫర్ లిస్టు. సో ఈ విధంగా రిజర్వ్డ్ లిస్టులో గవర్నర్ జనరల్కి అంతిమ అధికారాలు ఇవ్వడం జరిగింది. రిజర్వ్డ్ లిస్టులో అయితే గవర్నర్ జనరల్తో పాటు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి కూడా అధికారం ఇస్తడం జరిగింది. సో ఈ విధంగా రిజర్వ్ లిస్టులో ఏవైతే అంశాలు ఉంటాయో దానికి గవర్నర్ జనరల్ పనిచేస్తూనే దానికి ఎటువంటి రెస్పాన్సిబుల్గా కూడా ఉండకుండా ఈ నిబంధనలు తీసుకొచ్చారు. సో ఈ విధంగా బాధ్యతాయుతంగా లేకుండా ఈ పనులన్నీ చేస్తారు. సో మెయిన్గా ఫైనాన్షియల్, అదేవిధంగా రెవెన్యూ పరమైనటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో మేజర్గా అడ్మినిస్ట్రేషన్ ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ అంశాల్లో ఉంటాయి, రైట్. సో 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం గవర్నర్ జనరల్ అధికారం ప్రధానంగా రిజర్వ్డ్ అంశాలపై ఉండేది. రిజర్వ్డ్ అంశాలు అనే విధానం ద్వారా కొన్ని ముఖ్యమైన అధికారాలు గవర్నర్ జనరల్ చేతుల్లోనే ఉంచబడతాయి. ట్రాన్స్ఫర్డ్ అంశాల కోసం ప్రత్యేక మంత్రిమండలి నియమిస్తారు. సో సిక్స్త్ క్వశ్చన్ చూడండి. భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారం కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజన కోసం ఎన్ని అంశాలు ఉమ్మడి జాబితాలో ఉన్నాయి? సో ఇది ఆల్రెడీ మనం ఇంతకు ముందే ప్రీవియస్గా డిస్కస్ చేసుకున్న MCQs. So answer 36. So ఈ విధంగా 59 అనేది సెంట్రల్ లిస్టు, అదేవిధంగా 54 అనేది స్టేట్ లిస్టు, 36 అనేది కాన్కరెంట్ లిస్టులో ఉన్నాయి అనేసి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, రైట్. ఇకపోతే ఇంకొక question, so match the following. So ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఎక్కువగా అడిగే స్కోప్ ఉంటుంది, రైట్. చూడండి. సో 10 సెకండ్స్ టైం తీసుకొని లేకపోతే వీడియో పాస్ చేసైనా దీని ఆన్సర్ తెలుసుకోండి. సో కింది జాబితాలను సరిపోల్చండి. భారత ప్రభుత్వ చట్టం 1935, నెహ్రూ నివేదిక, రౌండ్ టేబుల్ సమావేశం, కమ్యూనల్ అవార్డ్. సో భారత ప్రభుత్వ చట్టంలో మేజర్గా ఫెడరల్ కోర్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫెడరల్ కోర్ట్ ఎప్పుడు ఏర్పడింది? 1937లో ఏర్పడింది. సో ఈ విధంగా చూసుకుంటే A3 ఎక్కడ ఉంటే అది ఆన్సర్, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. సో ఆన్సర్ ఒక్కటే మనం చూసి ఆన్సర్ చేయొచ్చు, కానీ మిగతావి కూడా చూడండి. నెహ్రూ నివేదిక అనేది 1928 తీసుకురావడం జరిగింది. సో మేజర్గా నెహ్రూ రిపోర్ట్లో స్వయం ప్రతిపత్తి హోదాను కల్పించాలి అనేసి అడిగారు. సో డొమినియన్ స్టేటస్ అనేది ఇవ్వాలి అని చెప్పారు. అయితే అప్పటి యూత్ ఎవరైతే నెహ్రూ గారు అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ ఉన్నారో దీన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. సో తీవ్రంగా వ్యతిరేకించడం, ఆ తర్వాత లాహోర్ సెషన్ అవ్వడం, ఆ తర్వాత పూర్ణ స్వరాజ్ రిజల్యూషన్ పాస్ చేయడం కూడా జరిగింది, రైట్. అదేవిధంగా రెండవ రౌండ్ టేబుల్ సమావేశం. సో మేజర్గా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అఖిల భారత సమైక్య కోసం సో ఫెడరేషన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇకపోతే కమ్యూనల్ అవార్డ్స్ని 1932లో రామ్సే మెక్డొనాల్డ్ గారు ప్రకటించడం జరిగింది. సో ఇందులో భాగంగా ముస్లింలకి, సిక్కులకి, క్రిస్టియన్స్కి, అదేవిధంగా ఎస్సీలకి ఈ సపరేట్ ఎలక్టరేట్స్ అనేవి కమ్యూనల్ అవార్డ్స్ని అందించడం జరిగింది.
సో రైట్, ఇకపోతే ఇంకొక క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్ చూడండి. సో ఈ విధంగా మన టెస్ట్ సిరీస్లో కూడా క్వశ్చన్స్ ఉంటాయండి. ఇదే కాకుండా మీరు ఏదైతే అంచనా వేస్తున్నారో దానికంటే మించే ఉంటుంది, కానీ దానికి తగ్గేట్టు ఏ విధంగా ఉండదు. Right. So eighth question, Simon Commission, dominion status, round table conferences, రెండో రౌండ్ టేబుల్ సమావేశం. సో జాబితా 1 ఇది, జాబితా 2 ఇది. సో 10 సెకండ్స్ టైం తీసుకొని దీని ఆన్సర్ ఏంటో చెప్పండి. సో ఈ విధంగా ఇచ్చేటప్పుడు అన్నీ కూడా ఒక ఈవెంట్ ప్రకారం వెళ్తూ ఉన్నాయి చూడండి. సైమన్ కమిషన్, తర్వాత డొమినియన్ స్టేటస్, ఆ తర్వాత రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, ఆ తర్వాత second round table conference. So మేజర్గా సైమన్ కమిషన్ అనేది ఎప్పుడు ఏర్పాటైంది? 1927లో ఏర్పాటైంది. సో 1919 చట్టం ప్రకారం 10 సంవత్సరాల తర్వాత ఈ 1919 చట్టాన్ని రివ్యూ చేయడానికి ఒక స్టాట్యూటరీ కమిషన్ని ఏర్పాటు చేయాలనేసి ఇందులో నిబంధన ఉంది. సో ఆ నిబంధన ప్రకారం ఈ స్టాట్యూటరీ కమిషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సైమన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. ఈ విధంగా 1927లో ఈ సైమన్ కమిషన్ని తీసుకొచ్చారు. తర్వాత డొమినియన్ స్టేటస్. మేజర్గా డొమినియన్ స్టేటస్ అనేది ఎప్పుడు తీసుకొచ్చారు? నెహ్రూ రిపోర్ట్లో భాగంగా ఈ డొమినియన్ స్టేటస్ అనే ప్రతిపాదనని తీసుకురావడం జరిగింది, నెహ్రూ రిపోర్ట్. రైట్. సో అయితే డొమినియన్ స్టేటస్ని అక్కడ ఉన్న యూత్ యాక్సెప్ట్ చేయకపోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు తెలిసింది హిస్టరీ పర్స్పెక్టివ్. ఆ తర్వాత గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం తీసుకురావడం, ఆ తర్వాత రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ కూడా జరిగాయి. సో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ ఎప్పుడు జరిగాయి? సో మేజర్గా సైమన్ కమిషన్ అనేది 1927లో అయింది. సో A2 చూసుకుంటే ఆన్సర్ ఇది అవుతుందని మనకు తెలుసు, బట్ మిగతా అంశాలను కూడా పరిశీలించాలనేసి ఈ డిస్కషన్ అంతా చెప్తున్నా. సో డొమినియన్ స్టేటస్ అనేది నెహ్రూ నివేదికలో భాగంగా వచ్చింది. సో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ అనేది బ్రిటిష్ రాజ్యాంగ సవరణలపై చర్చ కోసం తీసుకురావడం జరిగింది. సో ఇందాక సమైక్యపరమైనటువంటి అంశాల గురించి చెప్పుకున్నాం కదా. సో ఈ విధంగా సమైక్యపరమైనటువంటి అంశాలు, అదేవిధంగా రాజ్యాంగపరమైనటువంటి అంశాల గురించి ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది 1931 గాంధీజీ గారు హాజరవ్వడం జరిగింది. సో ఇర్విన్ అదేవిధంగా గాంధీ ప్యాక్ట్ అవ్వటం వల్ల ఐఎన్సి అనేది సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో హాజరవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం హిస్టారికల్ పర్స్పెక్టివ్గా చూసుకొని దానికి సంబంధిత చట్టాలు ఎందుకు వచ్చాయి అనేది కూడా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. రైట్. ఈ విధంగా సైమన్ కమిషన్ 1927లో డొమినియన్ స్టేటస్ నెహ్రూ నివేదికలో ప్రతిపాదించబడిందని, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ బ్రిటిష్ రాజ్యాంగ సవరణలపై చర్చించడానికి నిర్వహించబడ్డాయి. రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయితే గాంధీజీ గారు పాల్గొన్నారు, 1931లో జరిగిందని చదువుకున్నాం. సో కమ్యూనల్ ఎలక్టరేట్స్ అనేది ఇందులో భాగంగానే వచ్చారు. సో రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లోనే కమ్యూనల్ అవార్డ్స్ను కూడా ప్రకటించడం జరిగింది. సో దీనికి గాంధీజీ గారు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేసి ఇండియాకి రావడం జరిగింది. సో ఇండియాకి వచ్చిన వెంటనే గాంధీజీ గారిని అరెస్ట్ చేసి ఎర్రవాడ జైలుకి పంపించడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క ఈవెంట్ అలా జరుగుతూ పోయాయి. సో నైన్త్ క్వశ్చన్ చూడండి, కింది జాబితాలను సరిపోల్చండి. సో సేమ్ ఇది మోస్ట్లీ ముస్లిం సిక్కులు, బర్మా ఏర్పాటు, స్వయం పాలనకు చట్టం, సింధ్ ప్రావిన్స్ ఏర్పాటు. సో ముస్లింలు సిక్కులకి కమ్యూనల్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు కమ్యూనల్ అవార్డు ఇచ్చారు? 1932లో కమ్యూనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. సో బర్మా ఏర్పాటు అనేది 1935 చట్టంలో భాగంగా ఉంది. సో దానికి అనుగుణంగానే 1937లో తీసుకురావడం జరిగింది. So right, A2 B1 sorry. So Burma ఏర్పాటు అనేది ఎప్పుడు జరిగింది? 1937లో ఏర్పడింది కదా. సో 1935 చట్టంలో తీసుకొచ్చినప్పటికీ కూడా బర్మా ఏర్పాటు అనేది 1937లో జరిగింది. స్వయం పాలనకు చట్టం, సో ఈ స్వయం పాలనకు చట్టం అనేది 1935లో తీసుకురావడం జరిగింది. సో మేజర్గా ఈ విధంగా చూసుకుంటే ఆన్సర్ ఇది. సో రెండింటికి ఒకటే ఆన్సర్ ఉంది. సో ఇటువంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో ఇస్తే చాలా వరకు వాల్యూ యాడెడ్గా ఉంటుంది. సో ఇప్పుడు 1 పెట్టినా 4 పెట్టినా ఏది పెట్టినా ఆన్సర్ అవుద్ది. అలా అని 1 4 రెండింటికి బబ్లింగ్ చేసామంటే రెండు పోతాయి, రైట్. సో ఈ విధంగా మనం సింధ్ ప్రావిన్సెస్ ఏర్పాటు అనేది 1931 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేజర్గా వచ్చింది. అయితే 1935లో ఈ సింధ్ ప్రావిన్స్ ఏర్పడింది. అదేవిధంగా సింధ్ ప్రావిన్సే కాకుండా 1935 ఆ టైంలో ఒడిస్సా కూడా సపరేట్ ప్రావిన్స్గా ఏర్పడింది. ఇది ఫస్ట్ భాషా ప్రాతిపదికన ఏర్పడినటువంటి రాష్ట్రంగా చెప్పుకుంటాం. సో ప్రీ ఇండిపెండెన్స్ టైంలో ఫస్ట్ టైం భాషా ప్రాతిపదికన ఏర్పడినటువంటి రాష్ట్రం ఏంటంటే ఒడిస్సా. అయితే పోస్ట్ ఇండిపెండెన్స్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత భాషా ప్రాతిపదికన ఏర్పడినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంగా చెప్పుకుంటాం. సో పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది అనేసి మనం చదువుకుంటాం. సో ఈ విధంగా సింధ్ ప్రావిన్సు అదేవిధంగా ఒడిస్సా ప్రావిన్సెస్ అనేది ఏర్పడడానికి గల రీజన్స్ అనేది చదువుకోవచ్చు, రైట్. ఈ విధంగా దీనికి సంబంధించి వివరణ చూడండి. ముస్లింలు సిక్కులు కమ్యూనల్ అవార్డులో ప్రత్యేక ప్రాతినిధ్యం పొందారు. బర్మా అనేది 1937లో భారతదేశం నుంచి వేరు చేయబడడం జరిగింది. సో ప్రజెంట్ అదే మయన్మార్గా మారింది. స్వయం పాలనకు 1935 చట్టం నిబంధనలు చేసింది. సింధు ప్రావిన్స్లో 1931లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ప్రతిపాదించడం జరిగింది. సో ఈ విధంగా అంశాలు చదువుకుంటాం. సో ఈరోజు లాస్ట్ క్వశ్చన్ చూడండి. 19 ప్రాథమిక హక్కులు, అఖిల భారత సమైక్య, గాంధీజీ నిరాహార దీక్ష, Reserve Bank of India. So ఇది కూడా ఈవెంట్స్ ప్రకారంగా ఉంది. సో ఫస్ట్ 19 ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో, సో మొట్టమొదటిగా ఈ ప్రాథమిక హక్కుల అంశం ఏదైతే ఉందో అది నెహ్రూ రిపోర్ట్లో భాగంగా చెప్పడం జరిగింది. సో ఈ నెహ్రూ రిపోర్ట్లో ప్రాథమిక హక్కులే కాకుండా అక్కడ స్వయం ప్రతిపత్తి అనే అంశం గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది, రైట్. ఆ తర్వాత అఖిల భారత సమైక్య అనేది 1935 చట్టంలో మేజర్గా తీసుకురావడం జరిగిందని చదువుకున్నాం, ఆల్ ఇండియా ఫెడరేషన్. ఆ తర్వాత గాంధీజీ నిరాహార దీక్ష అనేది ఎప్పుడు తీసుకొచ్చారు? 1932లో గాంధీజీ గారు నిరాహార దీక్ష చేశారు. ఎందుకు చేశారంటే సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డును ప్రకటించడం వల్ల దానికి తీవ్ర అసంతృప్తిగా వ్యక్తం చేసిన గాంధీజీ ఇండియాకి రావడం, ఆ తర్వాత ఎర్రవాడ జైల్లో అరెస్ట్ చేయడం, సో దీనికి అనుగుణంగా కమ్యూనల్ అవార్డుని వెనక్కి తీసుకోవాలనేసి గాంధీజీ గారు నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు 1932లో. తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటు క్రెడిట్ కంట్రోలు అదేవిధంగా కరెన్సీ కంట్రోల్ని చేయాలనే ఉద్దేశంతో 1935వ చట్టం ప్రకారం ఆర్బీఐని స్థాపించడం జరిగింది. రైట్, ఈ విధంగా మనం అంశాలు చూసుకోవాలి. సో ఈ విధంగా చూసుకుంటే ప్రాథమిక హక్కులు నెహ్రూ నివేదిక, అఖిల భారత సమైక్య 1935 చట్టంలో ప్రతిపాదించడమైంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విత్త నియంత్రణ కోసం 1935 చట్టం ద్వారా, అదేవిధంగా గాంధీజీ నిరాహార దీక్ష 1932. సో ఈ విధంగా చూసుకుంటే A1, B3, C2, D4. So ఈ విధంగా ఆన్సర్ ఉంటుంది. దీనికి సంబంధించి వివరణ కూడా ఇక్కడ ఉన్నది. సో మీకు దీనికి సంబంధిత పీడిఎఫ్ అంతా కూడా మనకి సాయిరాం సంపత్రావు ఎడ్యుకేషన్లో ఉంటుంది, అందులో మీరు చూసుకొని చదవచ్చు. సో ఈ రెండు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఆన్సర్స్ని. ఈ క్రింది ప్రకటనలు పరిగణించండి. 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా ద్విసభా పద్ధతిలో రాష్ట్రాల్లో ప్రవేశపెట్టబడింది. ఈ చట్టం కేంద్రంలో పూర్తి స్వరాజ్యాన్ని ప్రతిపాదించింది. సో పైన ఇచ్చిన ప్రకటనలో ఏది సరైనవి అనేసి అడిగారు. సో చూడండి, అట్ the same time ఇటువంటి ఆన్సర్లో ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఏవైనా ఉంటే డీటెయిల్డ్గా పరిశీలించి ఆన్సర్ చేయండి. సో ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఏవైనా ఉంటే 2కు 3 సార్లు ప్రశ్నను చదివి ఆన్సర్ చేయండి. రైట్, ఇంకొక క్వశ్చన్ చూడండి. ఈ క్రింది ప్రకటనను పరిగణించండి. మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్ పాల్గొనలేదు. ఈ సమావేశంలో భారత రాజ్యాంగానికి సంబంధించి సమైక్య వ్యవస్థను ప్రతిపాదించారు. సో ఒకసారి చూడండి, పైన ఇచ్చిన ప్రకటనలో ఏది సరైంది, ఏది సరైనవి, ఏవి సరైనవి అని అన్నాడు, అంటే ఏది రైట్ ఆన్సర్ అనేసి. సో 1, 1 2 మాత్రమేనా, లేకపోతే 2 మాత్రమేనా, పైవేవి కావు. సో మీ వాల్యుబుల్గా ఏవైతే ఆన్సర్స్ ఉన్నాయో వాటిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రైట్, సో ఈ రోజుకి ఇది వీడియో. మళ్ళీ రేపు పాలిటీ సిరీస్లో భాగంగానే ఇంకొక అంశంతో కలుద్దాం. సో మేజర్గా ఇండియన్ పాలిటీకి సంబంధించి లక్ష్మీకాంత్ అవ్వచ్చు, ఇటు మిగతా బుక్స్లో భాగంగా రోజుకి ఒక్కొక్క అంశం గురించి మనం ఇటు ఎంసీక్యూస్ చేస్తూనే దానికి సంబంధించి రివిజన్స్ కూడా కంప్లీట్ అయ్యేటట్టు చూసుకుందాం. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.